రా ఏయ్ ఏయ్రా రా ఏయ్ ఏయ్రా నా బరి గుడ్లు ఎందుకు కలిపిస్తారా?
నిన్ను నిన్ను
నా బరి గుడ్లు ఎందుకు పెడతా? నా బరి గుడ్లు ఎందుకు కలిపిస్తారా? నా బరి గుడ్లు నీ దాంట్లో మేపినా?
మేపడం కాదు ఇక్కడ,
నీ దాంట్లో మేపినా?
మేపడం కాదు ఇక్కడ.
ఏంది
నీకు నీకు అసలు బుద్ధి ఉందా?
నీకుందా బుద్ధా?
ఉందా అసలు బుద్ధి ఉందా నీకు?
బుద్ధి ఉందా నీకు?
కాదు, బరిగొడ్లు ప్రాణాలు తెస్తా దొరుకుతున్నా బర్రెలు నువ్వా?
ఏ నీ ప్యాన్ ఏమైనా తీసినాయా? ప్యాన్ నీ ప్యాన్ ఏమైనా తీసినాయా?
నీకు చెప్పలా టీవీలో వేయలే నీకా?
టీవీలే
చూస్తావా అసలు టీవీ చూస్తా చదువుకున్నావా? ఏలు ముద్రోడా?
టీవీ ఎత్తే నాకేందట? టీవీలో వస్తే ఏందట?
పేపర్లో గేపర్లో జనం అందరూ అనుకోవట్లా పూలు వచ్చింది బాపట్ల పూలు వచ్చింది నైట్ రాత్రులు తిరగ.
ఏ వస్తే ఏందంట? ఏంటికి వచ్చింది? బాపట్ల పులి వస్తానికి ఏమన్నా అడివా? అడివా ఇదేమన్నా అడివా?
ఏంది ఫారెస్ట్ లేదా బాపట్ల? సముద్ర పక్కన ఫారెస్ట్ లేదా?
ఏడ ఉంటే ఏడకొస్తుంది పులి.
ఆగు చెప్పేది నువ్వు.
పులి అది దాటి ఏడకొస్తుందా?
ఈ ఎంత అనవసరం అయ్యా, మూగ జంతువుల్ని తోలుకు రావద్దు పది రోజుల దాకా అని చెప్పేసి పేపర్లో వేశారు.
అనవసరం కాకపోతే ఏందిరా? ఎవరు దూరం రావద్దంట?
ఎవరైనా సరే పులు పూలు వచ్చి నాలుగు బర్రెలు తిందంట అక్కడ.
గుడ్డ ఆడ తింటే తిన్నాయి, ఏడకొస్తుంది పులి.
ఇగో ఇను మాట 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 చెప్పేది నువ్వు.
ఇదేమన్నా అడివా? రే ఏంది నువ్వు చెప్పేది? ఏ ఏ నీ నీకు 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 బుర్ర ఉందా?
నీకంటే జ్ఞానం ఉంది, నీకు తెలుసు పులు అంటే బర్రెలు తెలుసా?
నీకు బుర్ర బుర్ర ఉందంటారా రే యాదవా?
బుర్ర కాదు, ఆగు ఇను చెప్పేది నువ్వు.
ఏసి ఏ చేపకు కేసు వేసుకొస్తావు.
బొగ్గు మొహవాడా చెప్పేది ఏనవా నువ్వా?
ఆడ పులి ఉంది, ఈడ గో మేక ఉంది, ఈ తొండ ఉంది.
నేను వేసుకొచ్చానా?
ఈ ఆట చెబుతానికి తొండలు పట్టాను.
నేను వేసుకొచ్చానా?
ఎవరు నువ్వు?
వెళ్దాంపా వెళ్దాంపా.
ఏడకే ఏడకి వెళ్ళేదా?
మొన్న నైట్ పులు రెండు నెలల క్రితం పులు వచ్చిందా?
ఏ ఏడకి వెళ్ళేదా? పులి వస్తే నిన్నేమో తిందా?
ఏంది బాపట్ల బిజ్జి పక్కన పులు తిరగలా?
నిన్నేమో తిందా పులి? తిరిగిందా? నువ్వు చూసా?
ఈ విషయం అందరూ తెలుసు.
నువ్వు చూసావంటరా?
ఏంది నేను చూస్తాం కాదయ్యా, దాన్ని వీడియో తీసి వైరల్ చేశారు కదా దాన్ని.
నువ్వు చూసా పులి తిరగంగా? నువ్వు చూసావంట. అరే పో ఏలా యాదవ యాదవ నా యాదవ సన్నాసి పో.
యో ఇవన్నీ అనవసరం. ఏయ్ చెప్పేది గుట్టకాలు పానపరలు అమ్మేవాడా?
ఏ పో, నీకు పని పని లేదు పాట లేదు నీకు. ఊరికి చాలా అప్పుడు చెట్లు అప్పుడు తిడతావు.
నీకు నీకుందా పనే? నీకుందా?
నా పని ఉంటుంది కదా, గొడ్డు మేపుకుంటున్నా నేను.
వాటిని ఏడిపిస్తుంటే నీ పని.
వాటిని ఏడిపిస్తున్నా, మేపుతున్నారా యాదవ?
బరిగొడ్లని మోగ జీతుకు ఆగు ఆగు మాట ఆగు.
ఏంది నీ చెప్పేదే?
పది రోజులు బరిగొడ్లు తోలుకు రావద్దని చెప్పారు, నువ్వు ఎందుకు తోలుకొస్తాను బర్రెల్ని?
ఏ నా ఇష్టం రా, తోలుకొచ్చుకుంటా, నా ఇష్టం. నీ చేయలేమని మేపేనా?
కాళ్ళు రెండు ఎర్రగొడత చదువుతున్నా, బరిగొడ్డు తోలు బయట బా.
ఏ నీ ఇద్దరు ఎరగొట్టేదే?
ఏయ్ బరిగొడ్డు తోలు బయట బా.
ఇద్దరు ఎరగొట్టేదే? ఇద్దరు ఎరగొట్టేదే?
ఏయ్ ఆగు, చేల కాదు చేల కాదు, బర్రెగొడ్లు పుల్లు తింటాయి.
నీ చేయలేమని మేపుతున్నారా?
పుల్లు వచ్చింది, పుల్లు వచ్చిన బర్రెలు తింటదిగా.
పుల్లులు తినవ పోవా, పుల్లు లేదు మేకలు కానీ పోవా. పుల్లు అంటే పుల్లు ఇదేమో పెద్ద అడివా తినటానికి?
ఏంది మరి ఎందుకు వచ్చింది పులి?
అడివా పులియా ఏడకొచ్చింది?
ఎందుకు వచ్చింది? ఎందుకు చెప్పారు?
ఏది పులి? పులి ఏదిరా?
పేపర్ తీసుకురానా?
పేపరా? పేపర్ పేపర్లో వేస్తూ ఉంటారు రా, నీలాంటి ఎదవలో వేస్తూ ఉంటారు పేపర్లో, పని పాట లేకుండా.
వచ్చా నీకు చదవడం వచ్చా? ఆగు నువ్వు ఆగు. పది రోజులు బర్రెలు దొరికి రావద్దు, తోలేసే బయట బరికి పది రోజులు బయట దొరకవద్దు చెప్పానా?
రే ఏ బర్రెని తోలేదు ఇంద్రా? ఏ ఎవరు నువ్వు చెప్పేదే?
బర్రెలు తింటే బర్రెలు తింటే అదే మూగ జీవులు తినిపిస్తాయి.
బర్రెలా తింటే నా బర్రెలు తింటుందా? నిన్నేం తినలేదుగా, నిన్నేం
నువ్వు కేసి ఆపిస్తా చదువుతున్నా. బయటికి రావాక ఏంది బరుగొడ్లు తింటాయా?
నిన్నేం తినలేదులేరా, నిన్నేం తినలేదులే. పులి పులి నేను తినలేదులే.
ఆడ తీస్తా బరుగొడ్లు పది రోజులు బయటికి తోలుకు చదువుతున్నా.
ఏ బర్రెలు ఏ బర్రెలు?
ఇంటి ఇగో ఇంటికాడ పొద్దు పది రోజులు.
ఏ నీ నీదా నీదా నీ చేలో ఇదే?
నీ బరుగొడ్ల నీ బరుగొడ్లా నీ బరుగొడ్లా మేపడం కాదు ఇక్కడ,
నీ చేలో మేపేనా? ఏ నీ దాంట్లో మేపేనా? నీ దాంట్లో మేపేనా?
మేపడం కాదు ఇక్కడ.
కొడుకు మాట్లాడితే ఏ నువ్వు చెప్తే నేనే బరిని తిందా?
మేపడం కాదని చెప్పానా? పులి వచ్చి బర్రెని తింటే ఏమవుతుంది? బర్రెని తింటే ఏమవుతుంది?
బరిని ఎందుకు తినిద్ది?
ఎందుకు తిందో?
ఎందుకు తినిద్ది?
పులి ఏం తినిద్ది?
ఏడకొచ్చింది పులి?
కాదు, ఇప్పుడు ఆ జంగిల్లో ఏందంటది చెప్పు, అడవిలో ఏందంటది?
పులి అడవిలో గొడ్డెళ్తే తింటాయి, గొడ్డెళ్తే తింటాయి అడవిలో.
ఏంది ఇప్పుడు మరి బరుగొడ్లు వస్తున్నాయిగా, నువ్వు ఏడ దొరికి వెళ్తున్నా?
ఏడా ఏడా ఇదమ్మని అడవా?
చెరువులకి వెళ్ళి తోటలకి దొరికి వెళ్తా?
తోటలకి వెళ్ళి దోలికెళ్తే ఏ నువ్వు చెప్పేదేంద్రా?
అయ్యా నేను చెప్పేది నేను ఇక చెప్పేది నేను ఫారెస్ట్ నుంచి అడవి అడవిలో నుంచి ఇదిగో పులి తప్పించుకొని వచ్చిందని చెబుతున్నానా?
ఏ పోరా, ఫారెస్ట్ లేదు ఏం లేదు పోరా. ఏ తప్పించుకొస్తే నా కాడకు రాదులే పో.
పది రోజులు దాకా మాకు పట్టుకుంటా రాగు.
ఏ
పులిని పట్టుకున్న దాకా ఆగమైంది, పులిని పట్టుకున్న దాకా ఆగమైంది,
పో.
పులిని పట్టుకున్న దాకా ఆగవా?
నేను ఆగను, నేను ఆగను.
పులిని పట్టుకున్నారని పేపర్ వేసిన దాకా బరుగొడ్లు తోలుకు రావద్దు అన్నారు పంచాయతీలో.
నువ్వు చెప్తానికి ఎవడురా? నువ్వు చెప్తానికి ఎవడురా?
పంచాయతీలో చెప్పారు మాకు.
ఏ నువ్వు చెప్పేదేందిరా? యాదవున్నారు యాదవ్ ఏంది ఏడకొచ్చింది పులి?
ఏంది ఏంది నువ్వు బరుగొడ్లని పది రోజులు పది రోజులు తోలుకు రావద్దు, పేపర్లో వేసి చూడు చెప్పేది నువ్వు.
ఏ నా నా ఇష్టం రా. ఏ నా ఇష్టం, నువ్వు చేసి నేను నేనేదేంద్రా? నువ్వు చేసి నేను నేనేంద్రా?
ఏంది ఏం చెప్పేది? ఏంది బర్రెగొడ్లు తోలుకు రావద్దని చెప్పా, లేకపోతే నేను తోలుకు పులికి ఆహారం చేస్తా బర్రెల్ని కైమా కైమా చేసి కైమా కైమా చేసి.
యాదవన్నారు యాదవ సన్నాసి. ఎవరిని? ఏయ్ ఏయ్రా ఏయ్ ఏయ్రా అయినా చంపేస్తాను అనుకున్నావు.
మరి చెబితే ఏంది చెప్పు.
ఏంటి నువ్వు చెప్పేది?
ఆగు, కాదు చూడు, జూ పార్కులో జూ పార్కులో పుల్లికి ఏది ఆహారం వేస్తారు?
ఏంది? జూ పార్కులో ఏమేస్తారు?
బర్రెల్ని వేసేది ఆహారం తెలుసు నీకు?
బర్రెలు వేస్తారా? ఏ బర్రెలు?
బర్రెగొడ్లు ఎట్లా
నీ నీ బర్రెలు ఏమైనా తీసుకొచ్చేసావా?
బర్రెగొడ్లు తింటాయి?
తింటాయంటే వదిలితే తింటాయి. జూ పార్కులోకి వస్తున్నాయి అంటాయి.
ఇప్పుడు నువ్వేమైనా పెద్ద బహుబరిపోయింది బా పుల్ని ఆపుతావు నువ్వు.
నువ్వు పులి ఆపుతాను నేను చెప్పలేదా? నీకులాగా ఎదవనని చెప్పలేదా?
పెట్టి తోక పెట్టి కొడితే ఈత వేసుకుంటే వెళ్తావు బయటికి.
నీ ఏంది అది నువ్వు కొట్టేది, అది నువ్వు కొడతారు. నాకు పని లేదు పాట లేదురా నీకు.
ఏయ్ ఏంది ఏంది ఇప్పుడు ఇవన్నీ కాదయ్యా, పది రోజులు తోల తోలుకు రావద్దని చెప్పారు, లేదంటే నష్టపరిహారం లక్ష రూపాయలు కట్టాలా?
చాలా అమ్మదరా చెట్లు అమ్మదరా. ఏందిరా నేను రా ఏ నీ తోలుకొచ్చే నీ తోలుకొచ్చే తోలుకొచ్చేది ఏం చేస్తావు చేసుకో.
ఏంది కన్ను పెట్టి తీసుకెళ్తా చదువుతున్నా.
ఏం చేస్తావు చేసుకో. ఈడ్చుకెళ్ళు, ఈడ్చుకెళ్ళరా, ఈడ్చుకెళ్ళు, ఈడ్చుకెళ్ళరా, ఈడ్చుకెళ్ళరా.
ఏంది ఆగు సార్, ఆగు.
యాదవ లంబిడి కొడక, పని లేదు పాట లేదురా.
నీకు అసలు కాదు, నువ్వు మనిషివేనా?
నువ్వా? నువ్వు పశువా?
కాదు,
దున్నపోతువా? నువ్వే గాడిదివా? లేదా పందివా? ఎరా యాదవనా యాదవా, సిగ్గులేదంటరా.
నువ్వు నువ్వు నక్కవే తొండవే కాదు, నీకు ఉండాలా బరిగొడ్లని?
ఎరా ఎరా యాదవా యాదవ యాదవ
బరిగొడ్డు తోలుకు రావద్దు అన్నప్పుడు వాటి మీద విశ్వాసం ఉందా నీకు?
బరిగొడ్లు. ఏ నువ్వుడు నా బరిగొడ్లు తోలు.
ప్రేమ ఉందా?
ఏ నా బరిగొడ్లు తోలుకో రావద్దంటే నువ్వుడు రా, నువ్వుడురా, నువ్వుడురా.
పులి పులి తింటాదని పులి తిన్నాని చెబుతున్నా పది బర్రెల్ని.
నిన్ను నిన్ను తినిద్ది పులి, నిన్ను తినిద్దాం. వెళ్ళు దగ్గరికి, దగ్గరికి వెళ్ళి.
ఏయ్ ఇగో నేను చెప్పేది నేను పది రోజులు బర్రెగొడ్డు తోలుకొచ్చావంటే కఠినమైన శిక్ష పెత్త చెబుతున్నా మోగ జీవుల్ని.
యాదవ పని లేదు పాట లేదు. ఏది నువ్వు చెప్పేది? నువ్వా? చూద్దాం పోరా, వేసుకో వేసుకో శిక్ష.
ఏంది నాలుగు నెలలు బయటికి రాకుండా చేస్తా, నాలుగు నెలలు బయటికి రాకుండా చేస్తా, జైల్లో పెట్టిస్తా నాలుగు నెలలు.
జైల్లో పెట్టుతా, పెట్టి జైల్లో పెట్టిరా, పెట్టి తోలుకొచ్చేది మే మేతానికి మేతానికి.
ఏంది బరిగొడ్లు నేను తోలుకొస్తున్నా? పులి ఆగు, ఫా ఫారెస్ట్ నుంచి పులి పారిపోయి వచ్చింది, బరిగొడ్లు తింటాకు వచ్చింది.
పులి పారిపోతే పట్టుకోమను. ఏ పట్టుకోమను, పట్టుకోమను, లేకపోతే కాల్చమను.
అది ఎట్ట పట్టుకుంటారు? నువ్వు పట్టుకుంటావా?
ఎవరు చేస్తాను నా చేస్తావేంద్రా?
ఏయ్ మోగ జీవుని కాలుస్తారా?
కాలవరైంది, కాలవరైంది. మనుషులు మనుషులు బరిగొడ్లని తింటంట.
నీ బరిగొడ్లు కాలిపినా? నీ బరిగొడ్లు కాలిపినా?
నా బరిగొడ్లు ఎందుకు కలిపిస్తా? నా నా బరిగొడ్లు ఎందుకు కలిపిస్తారా? నా బరిగొడ్లు ఎందుకు పెడతా? నా నా బరిగొడ్లు ఎందుకు కలిపిస్తారా? నా బరిగొడ్లు ఎందుకు కలిపిస్తా? యాదవ లంబి కొడుక, ఏంటి నీకు నాకు మాట?
ఏయ్ ఆగు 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 మాట. ఎందుకు కొడుతున్నా?
ఎందుకు కొడుతున్నాను మరి? నా బరిగొడ్లు కల్పిస్తానని ఎందుకన్నా?
ఎందుకు కొడుతున్నా?
ఎందుకన్నా నా బరిగొడ్లు కలుపుతాను ఎందుకన్నా?
మరి బరిగొడ్లు తింటా
మరి చంపేస్తా లంపి కొడుకు ఏమనుకున్నావు? ఎవరు నువ్వు రాసుకెళ్ళి సార్ కొరకతా లంపి కొడుకు మేడతో కూడా ఏమనుకున్నావు? ఎవరు వెళ్దాం రా, ఏ పుల్లి ఆడ దక్కుందాం రా యాదవ లంపి.
వస్తా నువ్వా? ఏయ్ కాదు ఆగు.
ఏ ఏందిరా? ఏంది ఏంది ఏమన్నా ఉంది?
ఇప్పుడు నిన్నేమన్నావు? ఏమన్నావు? పది రోజులు బరుగొడ్లు తోలు రాకుండా మేత వేసుకోలేవు ఇంటికాడ.
రావద్దు. నేను నేనైనా మేపాల్సిందే, మేపుకోవాల్సిందే గొడ్డు.
ఏంది కాళ్ళు ఎర్రకొడతా అట్లేక రాకుండా మర్యాద చెప్పినప్పుడు ఇన్ను.
ఎరగొట్టు ఎరగొట్టురా, దా రా దా రా రా చూద్దాం రా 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 రా.
ఏయ్ మర్యాద చెప్పినప్పుడు ఇన్ను. ఏయ్ సరే నీ వ్యవహారం తెలుస్తా. ఇగో ఇగో ఆగు.
ఏంది చేస్తా? ఏంది ఏంది ఏంది?
ఏంది నీ మంచి కోసం పంపించారుగా.
నా మంచి కోసం ఎవడు పంపలా, ఎవడు నిన్ను పంపలా. ఏదో గాలి తిరగటానికి నువ్వేదో గాలి తిరుగుతాను.
ఫోన్ వచ్చిందనుకో నిన్ను కూడా కొరకు తినిద్ది అది, అర్థమైందా?
సరే కోరుకు తినప్పుడు పో.
ఏయ్ అద్దాలని వాడా నీకు అర్థం అవుతుంది. రోడ్లు ఏమంట తిరిగి పరుపుల్ని ఆరేసేవాడా.
నేను కాదు దొంగ, నువ్వురా పరుపులమ్మేవాడు, దూదమ్మేవాడివి, నువ్వురా ఇళ్ళప్పుడు తిరిగేవాడివి.
ఇప్పుడు నువ్వేమంటా ఏమంట చెప్పు, మాట చెప్పు.
అడుకు దెంగిన ఏ పోరా అడుకు దెంగిన.
ఎందుకు కదులుతున్నా, ఎందుకు అటు ఇటు ఎందుకు కదులుతున్నా?
నేను ఎందుకు కదులుతా? నా ఇష్టం రా, నేను నుంచోను.
నుంచో.
ఏ నుంచోను, ఏం చేస్తా?
ఏయ్ నుంచోమని చెప్పినప్పుడు నుంచో చదువుతున్నా.
నువ్వు చెప్తే నేను నుంచునేది ఏంద్రా? ఏదో నా ఏదవా సన్నాసి, నువ్వు చెప్తే నుంచునేది ఏంది నేను?
ఎవడు చెప్తూ ఎవడు చెప్తూ నుంచుంటా, ఎవడు చెప్తూ నుంచుంటా, ఎవడు ఎవడు
ఏ పోరా పోరంటే ఏంద్రా? పోరా ఏంద్రా?
ఎవడు
పోరా
ఏంది?
ఏమనుకున్నా ఏమనుకున్నావురా? ఏంద్రా ఏంది ఏంది నువ్వు తెలిసేది?
సరే ఆగు ఆగు ఆగు, నీ ఎవరు తెలుసా? ఆగు ఆగు.
ఏం తెస్తా ఏం తెస్తా?
ఏంది సరే ఆగు.
రా తెలుదురా ఏదో మీరు కొడతా
నువ్వు కాదుగో వెళ్ళు, సాయి బరిగొడ్డు తోలుకుంటూ వెళ్తావా ఇంటికే? వెళ్తావా?
వెళ్తారు చూడు చూడరా.
క్రెయిన్తో లేపుకెళ్ళి పుల్లున్న చోట చేపిస్తా, మొత్తం బరుగొడ్డు మింగి పడేసింది.
ఏ పులి
ఏయ్ ఏయ్ ఆగు ఆగు ఆగు.
ఏంద్రా ఏంది?
ఇసుక ఎందుకు పోతున్నా, ఇసుక ఎందుకు పోతున్నా, ఇసుక ఎందుకు పోతున్నా?
ఆగా ఏం చేస్తా ఏం చేస్తా? ఇసుక పైకి ఏం పోతారు? వెళ్ళమంటే ఇసుకిస్తావా మనిషిని?
ముక్కు పిండతో చదువుతున్నా, ఇరిగిపోయింది కొట్టుకుని పిండితే.
పిండు పిండిరా యాదవా. ఎవరు నేను కన్నాదే ఊర్రా? ఎవరు నిన్ను కన్నాదే?
ఏంది ఏ పంచాయతీలు పని చేస్తలేనా?
ఏందిరా
పంచాయతీలు పని చేస్తలే కాదు, బరిగొడ్లు తింటున్నాయని చెప్తే నీకు తప్ప?
ఆడెవరు నీకు పంచాయతీలో పని ఇచ్చింది? పంచాయతీలో పని ఇచ్చింది ఎదవడు నీకు ఎవరురా ఎదవా? ఎదవ వీడికంటూ ఉద్యోగం అంటే ఈడు ఈడొక ఈడొక ఎదవైతే నీ ఎదవ ఎవడు పనికి మళ్ళీ నీకు ఉద్యోగం ఇచ్చింది.
ఇప్పుడు మర్యాద మాట్లాడాలి చదువుతున్నా, మర్యాద. ఏయ్
సిగ్గు లేదు, శరం లేదు, ఆడికి లేదు, నీకు లేదు నీకు.
నీకు సిగ్గుందా? నీకు సిగ్గుంటే బర్రెలు దొరుకుతారు పది రోజులు ఆపమని చెప్పాయి నీకు.
నేను ఆపనురా, ఆపను.
గడ్డి కూడా మేము ఇస్తాం, గడ్డి ఇస్తాం మేము.
నువ్వే నీ గడ్డి ఎవడు కావాలరా?
ఏయ్ ఆగు.
నీ గడ్డి ఏ గడ్డి ఏ గడ్డిలో ముందు కలిపి చంపేస్తావు బరిగొడ్డిని.
కాదు పుల్లు వస్తే ఏం చేస్తా, ఏం చేస్తా?
పులి ఏం చేసింది? కాలు కాపలా కట్టుకో.
కాపలా కడతారు పులికే?
నువ్వు కాపలా ఉండు.
అదే కుక్క లేకపోతే పిల్ల
పిల్లి కాదు పులి, పులికి నువ్వు కాపలా ఉండరా, గన్ను పెట్టి కాల్పి అంతే.
ఎత్తి లేపుకెళ్ళి దాని కాడ అయిపోతా నిన్ను.
ఎవడే రా ఏయ్ ఏయ్రా రా ఏయ్ ఏయ్రా.
నిన్ను నిన్ను ఏయ్ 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 దెబ్బేస్తున్నాయింది.
అయ్యింది దెబ్బేసిందిరా, గుండు కత్తలు కూడా దారిద్దిల్లా మీరు కొట్టేమనుకున్నా.
ఏయ్ మర్యాద చదువుతున్నా, బరిగొడ్లు తోలుకు రావద్దు పది రోజులు, పది రోజులు.
ఏయ్ నీకే చదువుతున్నాయి ఏంది నువ్వు మరే చెప్పేది? తోలుకొత్తా తోలుకొత్తా తోలుకొచ్చేది తోలుకొచ్చేది తోలుకొచ్చేది.
బర్రెలు ఉంటాయా నీకు రేపా? ఉంటాయా?
బర్రెలు ఉంటే ఏముంటాయి?
ఉంటాయా?
నువ్వు ఉంటావా నువ్వు ఉంటావా నువ్వు ఉంటావా? బరిగొడ్లు కదిలి కదిలిరా కదిలి కదిలి కది కదిలిరి యాదవా.
అయిపోయాక నువ్వు. ఇదిగో చెప్పేది నువ్వు, రేపు రేపు పట్టుకెళ్ళి బరిగొడ్లని ఎత్తుకెళ్ళి ఆగు, పుల్లుగా ఆహారం పెట్టకపోతే
చూద్దాం పోరా, నువ్వేం చేస్తావు? పెట్టు పులి ఆహారం.
రోజుకో బర్రెని తీసుకెళ్ళి వేపిస్తా.
నువ్వా నువ్వా నువ్వు పెట్టా ఎర్రా అరే
ఏంది పైన చెయ్యి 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 ఎందుకు వేస్తున్నా?
చేసేందిరా చేసేది నువ్వు ఎందుకు వచ్చా నా దగ్గరికి?
చెయ్యి ఎందుకు వేస్తున్నా? నీ మంచి కోసం వచ్చా నేను. మా బాబాయ్ బర్రెలు ఉన్నాయని చెప్పి మంచి కోసం బర్రెలు ఆగు.
ఎవడు నీ బాబాయ్? పోరా యాదవ్. ఏ బాబాయ్ ఎవడురా? బాబాయ్ ఎవడు నీకు చెప్పేది? ఎలా వెళ్ళరా యాదవ్.
ఒకసారి వెళ్ళు నువ్వు, ఇక వెళ్ళు నువ్వు.
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా పోరా.
నా మాట వెళ్ళావు అనుకో, చదువుతున్నా జరిమానా అయిపోతా, నాలుగు నెలలు వెళ్ళిపోతావు ఇక జైల్లోకి.
ఎవడికి వేపించినప్పుడు చూద్దాం పో.
పుల్ని ఎదిరిస్తా నువ్వు. పుల్లు అంటే ఏమనుకుంటావు నువ్వు?
ఏ పో.
ఏయ్ కుక్క కుక్క అనుకున్నది ఏమన్నా పుల్లు అయితే?
ఏ కుక్కలు నక్కలు ఎల్రా మళ్ళీ
అది నీకు ఆగు ఆగు ఆగు. ఇగో ఏంది కాలు గిల్లు తగిలితే ఇసుకేస్తున్నావు ఏంది నీ?
తగిలితే సత్తావు, తగిలితే సత్తావురా.
ఆగు, ఏంది ఇసుక ఎందుకు వేస్తున్నా? ఆగు, ఏంది ఏంది గుద్దారు అనుకో, మజాక్ చేస్తున్నా.
ఏ ఏంద్ర పైకి వస్తావు, పైకి వస్తావు ఏంద్రా? రే నీ నెల ఎవడి నీ మురుగుతాయని చూసుకో.
గుండ్లు మురిగిందా కొడతాగా. సరే నువ్వు రా, వెళ్తావు చూడు. ఇగో సాయంత్రం నీ బరుగుడ్లు ఇంటికి వెళ్తాయా?
ఏయ్
ఇంటికి వెళ్ళి చూసుకో, ఇంటికి ఇంటికి వెళ్ళి.
రే.